హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డు, గోంద్ డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది ప్రెగ్నెంట్ లేడీస్కి, ఎదిగే ఆడపిల్లలకి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. హెల్త్ కూడా మంచిగా సెట్ అవుతుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, బలంగా తయారవుతారు. దీనికి కావాల్సిన పదార్థాలు నేను చూపించిన విధంగా కాజు, బాదం చూపించిన కొలతల ప్రకారం తీసుకోండి. పిస్తా, కర్బూజా గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, వాల్నట్స్. ఇది రోజు ఒకటి తిన్నారంటే బలంగా తయారవుతారు. డ్రై డేట్స్, అంజీర్, సీడ్స్ తీసేసిన సీడ్లెస్ డేట్స్, కొబ్బరి పొడి, గసగసాలు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో కాస్త నెయ్యి వేసుకొని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ టాస్ చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి సిమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు టాస్ చేసుకోవాలండి. టాస్ చేసుకున్న తర్వాత వేరే ఓ పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అలాగే దీంట్లో బాదం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, కాజు కలుపుతున్నాను. బాలింతలు, డెలివరీ అయిన వాళ్ళు, వీక్గా ఉన్న వాళ్ళు, కాళ్ళు చేతులు లాగేస్తున్నట్టు ఉన్న వాళ్ళు కూడా తినొచ్చండి. రోజుకొకటి లేదా రెండు తింటే చాలా బలం ఇస్తుంది. ఇది గోందండి. ఇది ఒక ఎయిటీ గ్రామ్స్ అలా తీసుకున్నాను. ఇది మనకు ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతుంది. ఇది చూడండి, కాస్త కాస్త గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దించేయాలి. ఇవి వాల్నట్స్ అండి. వాల్నట్స్ కూడా అలాగే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పిస్తా వేస్తున్నాను. అన్నీ క్లియర్గా చూస్తే వీడియో చాలా లెంతీగా అవుతుందని చెప్పి ఇలా కొంచెం షార్ట్ చేశాను. మొత్తం మాత్రం ఎక్కడికి వెళ్ళి సిమ్లో పెట్టుకొని మనం టాస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సన్ఫ్లవర్ సీడ్స్, కర్బూజా గింజలు అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎందుకంటే ఆ వేడికి కొబ్బరి పొడి అనేది వేడైపోతుంది, హీట్ అయిపోతుంది, లేదంటే మాడిపోతుంది. అందుకే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు గసగసాలు వేసుకోవాలి.
చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇది వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే గిన్నెలో కాస్త నెయ్యి వేసుకొని సీడ్స్ తీసేసిన డేట్స్ కూడా వేసి నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉంటే మెత్తబడుతుంది. డ్రై డేట్స్ కూడా తీసుకున్నాను కదా, అది మిక్సీ పట్టాను, కాస్త పౌడర్ లాగా అవుతుంది. అది మనం లడ్డు కట్టుకున్నప్పుడే అందులో కలిపేసి లడ్డు కడతాను. ఇవన్నీ ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, వేరే పెద్ద గిన్నెలోకి. అన్నీ మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. బా ప్రాపర్ మిక్స్ అయిన తర్వాత చూడండి, లడ్డు కడితే ఇలాగా ఈజీగా వచ్చేస్తుంది. ఇది రోజుకొకటి తీసుకున్నారంటే ఒకటి లేదంటే రెండైనా తినొచ్చు. బెల్లం మనం బెల్లం అంటున్నాం సారీ, షుగర్ కూడా వేయలేదు కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. చాలా హెల్దీ లడ్డు అండి. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకే అండి, బాయ్. మన లడ్డు రెడీ అయిపోయింది.